5, 2025. రాశి: తులా. లగ్నం: తులా. చంద్ర రాశి: తులా. 1. జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు శనిగ్రహం మరియు రాహు ప్రభావం మీ రాశిపై స్థిరత్వం మరియు జాగ్రత్త పెంపును సూచిస్తున్నాయి. 2. ఉద్యోగం, వ్యాపారం, సహకారాలు, భాగస్వామ్యాలు ప్రభావవంతంగా ఉంటాయి. వినియోగాలు నియంత్రణలో ఉంచడం అవసరం. తక్కువ రిస్క్ పెట్టుబడులు మంచివి. 4. సంబంధాలు, కుటుంబం, సంతులనం మరియు పరస్పర అవగాహన ముఖ్యమయ్యే రోజు. సంభాషణలో ఓపికలు పెంచండి. 5. ఆరోగ్యం: శరీరంలో మధురంగా ఉండేకుండా విశ్రాంతి, సరైన ఆహారం కీలకం. 6. ఈ రోజుకు శుభకార్యం పరిహారం: సాయంకాలం వృక్షాల యాగం లేదా పూర్ణిమా ప్రార్థనతో శుభాన్ని అందుకోండి. అవసరమైన వారికి దానం చేయడం మానసిక నౌకలను ప్రేరేపిస్తుంది. 7. ముఖ్య నిర్ణయాల కోసం: వైద్య, చట్ట, ఆర్థిక వంటి కీలక నిర్ణయాలకు ఈ జ్యోతిష్య సూచనలపై మాత్రమే ఆధారపడకండి. నిపుణుల.